మనం సమాజంలో ప్రశ్నించే వ్యక్తులను, సమాధానం చెప్పే వ్యక్తులను చాలామందిని చూస్తున్నాం. ప్రశ్నించేవాడు, సమాధానం చెప్పేవాడికి మధ్యలో ఏ పొంతన ఉండట్లేదు. కానీ మన శాస్త్రం చెప్పింది ప్రశ్నించే వ్యక్తికి సమాధానం చెప్పే వ్యక్తుల మధ్య ఉండవలసిన కనీస ధర్మం. 1, ప్రశ్న అడగకముందు మనం ప్రశ్నించబడుతున్న వ్యక్తి యొక్క భౌతిక స్థితి, మానసిక స్థితి మరియు అనుభవ స్థితి ఏమిటో జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆ వ్యక్తి నుండి నిజమైన అభిప్రాయాన్ని వెల్లడించే అనుకూలమైన ప్రశ్న ఏదో మనము తెలుసుకోవాలి. మన ప్రశ్న అసలైన సమాధానాన్ని రాబట్టే విధంగా ఉండాలి. ఇతరులలో తప్పులు వెతకడానికి మన ప్రశ్నలు ఉద్దేశం ఉండకూడదు. వ్యవస్థలను పటిష్టం చేసే విధంగా ఉండాలి. ఒక వ్యక్తిని ఎంచుకుని అతనిని ఇబ్బంది పెట్టడానికి అతను చేసే ప్రతి పనిలో తప్పును వెతకడం అనేది మూర్ఖపు చేష్ట. దానికి అహంకారం కారణమనే విషయం మర్చిపోవద్దు. అదేవిధంగా సమాధానం ఇచ్చే వ్యక్తి, సమాధానం ఇస్తున్నవాడు ఆలోచించాల్సిన ప్రధాన విషయం, నన్ను ప్రశ్నిస్తున్న వ్యక్తి యొక్క నేపథ్యం ఏమిటి, అతను ఏ ఉద్దేశంలో అడుగుతున్నాడు, ఏమి తెలుసుకోవాలనుకుంటున్నాడు, ఇది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. 2, అతని అవగాహన సామర్థ్యం ఎంత, నా సమాధానాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం ఉందా లేదా, అతను పాక్షికత లేని నిర్ణయాలు తీసుకోగలవాడా, అతను కొత్త మరియు ఉన్నతమైన సత్యాలను అంగీకరించి గ్రహించగలవాడా. ఈ ఆలోచనల తర్వాత మాత్రమే ప్రశ్నించే వారికి అనుకూలమైన విధంగా సమాధానం ఇవ్వాలి. ఒకవేళ అతను నీ సమాధానాన్ని అంగీకరించే స్థితిలో కానీ అర్థం చేసుకునే స్థితిలో కానీ లేకపోతే సమాధానం ఇవ్వకూడదు.